హాయ్ అండి, Teluginti atha kodalu ruchuluku స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి ఈరోజు వంట కోడిగుడ్లు, ములక్కాడ, సందువా చేప, ఎండు చేప ఉంటుంది కదండి ముక్కలు, టమాటా వేసండి, దగ్గరికి పులుసు పెట్టేసాను. ఎప్పుడు నేను కూడా పులుసు అసలు ఉండనేవనండి. ఇదిగోండి అలా దగ్గరికి వండేస్తాను, కమ్మగా ఉంటుంది కూర. అప్పుడు రైస్, ఇదిగోండి పచ్చడి. రాత్రి మామిడికాయలు ఉంటే కోసి నాలుగు కాయలు, చిన్న చిన్ని కాయలు, ఇంకా ఎదగలేదు, టెంక కూడా కట్టలేదండి. కట్టనయ్యే కోసేసి నేను ఎండలో పెట్టేసి మిక్సీ పట్టి రాత్రి ఆవపిండి, మెంతిపిండి, కొంచెం వెల్లుల్లిపాయల పేస్టు, కారం కలిపేసి తాలింపు వేసేసాను. ఇదిగో చక్కగా కూర. ఇంకా పచ్చళ్ళు ఉన్నాయండి, ఉసిరికాయ పచ్చడి ఉంది, టమాటా పచ్చడి ఉంది. అది కూడా కొంచెం కొంచెమే పడతాను కదా, ఎక్కువ పట్టను. ఈ రకంగాను పెరుగు. ఈ కూర అండి తినే కొలది తినాలనిపిస్తుంది. కొంచెం కూరతోటి అన్నం అంతా కలుపుకుని తినేయచ్చు. ములక్కాడ కూడా నాటు ములక్కాడ, నాటు ములక్కాడ పెడతాను.
Potato. Potato.
మూత పెట్టేయమంటున్నాడు మావాడు. నాటు ములక్కాడలో తెచ్చారు మా వాళ్ళు.
Potato.
ఆ నాటు ములక్కాడ వేసి వండాను. కాడ కూడా చాలా బాగుంటుంది, ఫ్రెష్ కాడ కదండి. టమాటా వేసుకుని గుజ్జుగా పులుసు పోసుకుని దగ్గరికి వండేసుకుంటే మనకు రెండు రోజులు బయట వదిలేసినా కానీ కూర డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట.
No.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, కూర అంత బాగుంటుంది. నూనె అలా తేలిన తర్వాత మనం దగ్గరికి వచ్చాక కట్టేసుకోవాలి. అది ఇగురో పులుసు అర్థం కాదు కానీ కొంచెం స్పూన్ వేసుకునేటప్పటికి అన్నం అంతా తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అలా వండుతూ ఇష్టం అండి. ఎప్పుడు కూడా నేను అంట పులుసులాగా పెట్టేస్తాను. అందరూ అంటారు పులుసు లేదు అంటారు, కానీ కా అలా కాదండి. కమ్మదనం కావాలి అనుకుంటే ఈ రకంగానే చేసుకోవాలి. అసలు ఈ పచ్చడి కూడా ఎంత బాగుందోనండి, చాలా సూపర్ టేస్ట్ అనమాట. చాలా బాగుంది. టిఫిన్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, పప్పులాటిల్లోను పుల్లగా ఉంటాయండి పునాసకాయలు కదా. అది ఏమైందంటే రోడ్డు మీదకి కాసినాయండి ఒక గుత్తు. ఆ గుత్తున ఐదారు కాయలు ఉన్నాయి. గుడ్డ కట్టాను, చేతికి అందేస్తుంది. నేను తలుపులేసుకు లోపల ఉంటే ఎవరో ఒకరు కోసుకెళ్ళిపోతారు పిల్లలు, వాళ్ళు అందిపోతున్నాయి అనమాట కిందకి. అందుకని పిందులు అయితే అయినీలే టెంక కట్టలేదు అని కోసేసి నేను అలాగే ఎండలో పెట్టేసి నిన్న పచ్చడి రాత్రి కలిపి తాలింపేసేసాను. ఇలాగ రైసుల్లో వాటిలో బాగుంటుంది. నాకు నేను అసలు ఇడ్లీలో మామూలు చట్నీలు చేసుకుని వేసుకుని తింటారండి, నేను అలా వేసుకోనండి, ఇష్టం ఉండదు నాకు. ఇలాగ ఏదో ఒకటి మన ఇంట్లో చేసుకున్న పచ్చళ్ళే వేసుకుంటూ ఉంటాను అనమాట, బాగుంటుంది. ఆ డబ్బా మీద ఎలా నుంచి ఉంటావురా? డబ్బా ఎక్కుతున్నాడు. ఇదండి ఈరోజు భోజనం, కమ్మని భోజనం, పడిపోతాం,
Papa.
చాలా బాగుంటుంది.
Easy.